జ్యోతిష శాస్త్రం చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుందో అన్నీ తెలుస్తుంది అంటుంటారు. కొన్ని చెప్తారు అంటే అంటారు కదా, మంచి మందికి చెప్తారు, చెడు చెవులో చెప్తారు. అంటే చెడు ఎవరికి తక్కువ మంది చెప్తారు, మంచి జరిగితే నలుగురికి చెప్తారు అంటుంటారు. ఇప్పుడు అందరికీ ఏ యుగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా ఒకప్పుడు పెళ్ళి అంటే గౌరవంగా ఉండేది. కానీ ఇప్పుడు పెళ్ళి అంటే ఆ గౌరవం తగ్గుకుంటూ వస్తుంది. అక్రమ సంబంధాలు అనేవి ఎక్కువైపోతున్నాయి రైట్ now. ఇప్పుడు మనకి మనం ఈ తప్పు చేస్తున్నాం, ఒప్పు చేస్తున్నాం అని ఒకప్పుడు క్వశ్చన్ చేసుకునేవాళ్ళు, మనం చేసేది కరెక్ట్ కాదు, రాంగ్ అని చెప్పి క్వశ్చన్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ టైంకి ఇదేమనిపిస్తుందో అది చేసేస్తున్నారు. పెళ్ళైన ప్రతి ఒక్కరూ డివోర్స్ తీసుకోవడానికి కారణం ఇలాంటి ఇల్లీగల్ రిలేషన్స్ అనేవి చెప్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అలా పెరుగుకుంటూ వ్యాపిస్తూ ఉంది ఒకరిని చూసి ఒకరు. మనం చేసే తప్పు రే
Always ready ninety nine ninety five percent వ్యాపించింది.
ఎస్. సో నేనేమంటానంటే ఇలాంటివి మనం ఎంత మనం కంట్రోల్ చేసుకోకుండా ఇలా వెళ్ళిపోతూ ఉంటే ఇవి రేపు నాడు మనకి ఎక్కడైనా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయా?
తప్
ఇలాంటి చెడు అనుకున్నది అనుకుని చేసేసేయడం.
అదే కదా అమ్మ కలి ప్రభావం. ఇది మన దుర్మార్గాన్ని, మన యొక్క నీచత్వాన్ని, మన యొక్క దాన్ని చూపించడానికే ఈ కలి ఈ విధంగా మనకు చూపిస్తుంది. ఈ విధంగా ఎందుకు తయారైంది అని మీ క్వశ్చన్ అదే కదా.
ఒకవేళ తయారైన అలా చేయడం వల్ల ఎప్పటికైనా మనం దానికి మూల్యం చెల్లించాల్సిందేనా, అనుభవించాల్సిందేనా?
అనుభవించాల్సిందే, తప్పకుండా తప్పకుండా అనుభవించాల్సిందే. కానీ ఇది రావడానికి, ఈ విధంగా కావడానికి కారణం ఇంకోటి ఉందండి, చాలా అద్భుతమైన ఇంకోటి ఉందండి. ఏంటి తెలుసా అండి? మీరు ఒకటిసారి ఒకసారి అబ్జర్వ్ చేయండి. నైన్టీ సెవెంటీలో నైన్టీ సెవెంటీలో ఎవ్వరు కూడా ఇలాంటి పనులు one percent one percent two percent కన్నా ఎక్కువ కనబడపోయేది. అలాంటిది అలా నైంటీ పర్సెంట్కి వచ్చేసింది. దాని కారణం కూడా ఒకటి ఉందండి. నైంటీ సెవెంటీ లోపు జనాలందరూ కూడా భార్యలను ఎవరు నగ్నంగా చూడపోయేది. నేను ఇలా చెప్తున్నందుకు దయచేసి ఏమనుకోవద్దు, అలా చూడపోయేది. పొద్దున్న దాకెక్కడికో పనికి పోయి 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 పని చేసుకొని వచ్చేసి వాళ్ళు ఏడు గంటల వరకే గాఢ నిద్రలోకి వెళ్ళిపోదురు. మనం ఇప్పుడు రెండైనా పడుకుంటలేము, అవునా?
ఏడు గంటల వరకే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి మూడు గంటల వరకే వాళ్ళకి తెలివికి వచ్చేది. తొమ్మిది గంటల టైం అప్పటికే వాళ్ళు ఆ టైంలో వాళ్ళను భార్యాభర్తలు కల్ కలవడం జరిగేది. కాబట్టి అది బ్రహ్మముహూర్తం. ఆ బ్రహ్మముహూర్తంలో పుట్టేవారు ఎవరైనా కూడా దోషరహితులుగానే పుడతారు. వాళ్ళకి అలాంటి బుద్ధులు రావు. ఇది ఒక్కటి గమనించుకోవాలండి. ఏ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈ ఒక్క విషయాన్ని ఇద్దరు పిల్లలు పుట్టేంత వరకు దయచేసి చెప్తున్నా, ఈ ఒక్క విషయాన్ని మాత్రం తప్పకుండా పాటించండి. పాటిస్తే మాత్రం మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని సవినయంగా మనవి చేసుకుంటూ చెప్తున్నాను. ఆ ఒక్క విషయంలో ఆ ఇద్దరు పిల్లలు పుట్టేంత వరకు ఇప్పుడున్న జనరేషను ఈ ఒక్క రీజన్ను మార్చుకోగలిగితే భవిష్యత్తులో కాలంలో వచ్చే జనరేషన్స్ వాళ్ళ యొక్క తల్లిదండ్రులను బాధ పెట్టకుండా కూడా, ఇప్పుడు ఇది మనము దేశం కోసం కూడా కాదమ్మా, మన కోసం, ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల కోసం కూడా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళు ప్రయోజనం అయితే వీళ్ళు కూడా ప్రయోజనం అవుతారు కదా. తప్పుగా ఉంటే ఏదన్నా ఏమనుకోదు తల్లి, ఎందుకంటే ఈ జనాలకు తెలియాలి, వాళ్ళకి రీచ్ కావాలి. ఎందుకంటే ఈ ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు అడ్ చేయడం వల్ల you know ఇలాంటి హిరణ్యకశిపుడు, you know లోకకంటకులు ఇలాంటి వాళ్ళు అంతా పుట్టారు. కాబట్టి ఒకసారి గ్రంథాలను వెనకేసుకు చూడండి, విన్నావా, పెద్ద పెద్ద మునీశ్వరులకే ఇలాంటి రాక్షసులు పుట్టారు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక స్త్రీని తాకేటప్పుడు దాని యొక్క ముహూర్తం కానీ పెళ్ళి కానీ ఏది కానీ ఒక ఒక ముహూర్తం ప్రకారంగా పెళ్లి చేసుకోవాలి, ఒక ముహూర్తం ప్రకారంగానే చేసుకోవాలి. అది ఇద్దరు పిల్లలు పుట్టేంత, దాని తర్వాత మీ ఇష్టం అండి, ఎవరు అడగరు.